ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, పగిలిపోయినటువంటి నీ హృదయానికి ఈ శుభవార్త ఒక గాయంలా మారబోతుంది. కాబట్టి నా మాటలను విని సంతోషంగా ఉండు అని అంటున్నారు. మరి సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. విరిగిపోయినటువంటి నీ మనసుకు నేను చెప్పేటటువంటి ఈ శుభవార్త ఒక మంచి గాయంలా మారబోతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను ఆలకించేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ. జీవితంలో జరగవలసినటువంటి విషయాలన్నీ అవి ఎలాగో జరగాలో అలాగే జరిగిపోతూ ఉంటాయి. కాకపోతే కొన్ని తొలకరి జల్లులంత హాయిని ఇస్తే మరికొన్ని తుఫాను బీభత్సాన్ని సృష్టిస్తాయి. ఏది ఏమైనా కంగారు పడనవసరం లేదు. ఈ క్షణం అనేది శాశ్వతం కాదు కదా. నువ్వు అది బాగా గుర్తు తెచ్చుకోవాలి. అలసిపోకుండా ఎక్కడైతే ఆగిపోయావో అక్కడ ఆగిపోకుండా ముందుకు వెళ్ళగలిగినప్పుడు అంతా నీకు మంచి జరుగుతుంది. భగవంతుడి అండా తోడుగా ఉంటుంది. అలా కాకుండా ప్రతి చిన్న విషయానికి కింద పడుతూ ఉంటామా? అలా కింద పడుతూ ఉంటే ఒక్కటే మార్గం, నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఉండాలి అంటే, అలాగే డిప్రెషన్కు లోనవ్వకుండా ఉండాలి అంటే, ఒడిదుడుకులు తట్టుకోవాలంటే ఎక్కువగా నువ్వు సాధన చెయ్యి. అప్పుడు తప్పకుండా నువ్వు మనశ్శాంతిని పొందుతావు. అలా కాకుండా ప్రతి చిన్న విషయంలోనూ తేడా వచ్చిందని అలా కింద పడిపోతూ ఉంటామా? పడకూడదు. ఒక్కసారి నా యొక్క జీవిత చరిత్ర గురించి చదివితే నీకే తప్పకుండా ప్రతి విషయం అర్థమవుతుంది. ప్రత్యేకించి మరి నేను ఎవ్వరి తలరాతలు రాయను. ఈరోజు నువ్వు ఏదైతే చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో తప్పక నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వున్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే. కాబట్టి ఇప్పుడు నీకున్నటువంటి సమస్యలను చూసి భయపడనవసరం లేదు. కాకపోతే అవి నిన్ను కొన్ని బాధించేలా ఉండొచ్చు, కొన్ని సంతోషపరిచేలా ఉండొచ్చు. అన్నిటికీ నువ్వు సమానమైనటువంటి భావంతో స్వీకరించే ధైర్యంతో ఉండాలి. ఏదైనా సరే జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే నీ వద్దకు వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకు మాత్రమే కాలం నీకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో దేనిని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకే ఒక్కటి. నీతో ఉన్నంత వరకు వాటి విలువ జాగ్రత్తగా తెలుసుకొని ఆనందంగా జీవించటమే. ఒక్క మాట చెప్పనా, ప్రత్యేకించి ఇనుమును ఎవ్వరూ కూడా నాశనం చేయలేరు. ఎందుకంటే దానికి పట్టినటువంటి తుప్పే దానిని నాశనం చేస్తుంది కాబట్టి. అలాగే మనిషిని కూడా మరెవ్వరూ వచ్చి నాశనం చేయలేరు. అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. కాబట్టి ప్రస్తుతం నీ మనసు ఎంత బాధపడుతుందో, అలాగే జరిగిపోయినటువంటి గతం గురించి నువ్వు ఎంతగా బాధపడుతూ ఉన్నావో నేను అన్నీ గమనిస్తూ ఉన్నాను. గడిచిపోయినటువంటి గతం గురించి నువ్వు ఇలా లేనిపోని ఆలోచనలతో ఇలా డిప్రెషన్కు గురైతే ఎలా చెప్పు? తదేకంగా అదే పనిగా ఎక్కువగా ఆలోచించడం వలన నీ ఆరోగ్యం పరిస్థితి ఏంటి? నేను ఒప్పుకుంటాను, కాదనడం లేదు. గతం నీకు ఎన్నో చేదు జ్ఞాపకాలను మిగిలించింది. పదే పదే నీకు ఇలా అడ్డంకులు వస్తున్నాయంటే నువ్వింకా ఇలా నిరుత్సాహపడకూడదు. ఒకటే అర్థం చేసుకోవాలి, త్వరలో నీకు వాటికంటే ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి అని నువ్వు తప్పకుండా అర్థం చేసుకోవాలి. విజయానికి ముందు కాకపోతే కాలం అనేది నీకు కాస్త పరీక్షలు పెడుతూ ఉంది, అంతే. ఇంతకన్నా ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులున్నాయి, అలాగే ఎన్నో కష్టాలను కలిగించినటువంటి క్షణాలు ఉన్నాయి. ఎన్నో ఎన్నెన్నో కలతలు నిన్ను వేధించినా నువ్వెప్పుడూ కూడా ఇలా బాధ బాధపడలేదు, నన్ను కూడా నిందించలేదు. నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో నన్ను గెలిపించినా ఓడించినా అంతా నువ్వే బాబా అనుకుంటూ ఉన్నావు. నువ్వు ప్రత్యేకించి మరీ నన్ను అడగనవసరం లేదు. ఎందుకంటే నిర్మలమైనటువంటి నీ మనసుతో, నిస్వార్థమైనటువంటి నీ భక్తితో నన్ను ప్రతిరోజు ఆరాధిస్తూ ఉన్నావు. అందుకు తప్పకుండా నీకు ఫలితం ఉంటుంది. దేహానికే కాదు, మనసుకు కూడా విశ్రాంతి అవసరం. అందుకే జరిగిపోయినటువంటి గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ దేహానికి ఇలా ప్రతిరోజు కూడా కష్టాన్ని కలిగించుకోవద్దు, మనసును కష్టపెట్టుకోవద్దు. జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను తదేకంగా తలుచుకుంటూ నీకు నువ్వే నీ మనసును అతి ఎక్కువగా కష్టపెట్టుకుంటున్నావని నాకు అనిపిస్తుంది. అందని దానికోసం ఇంకా ఎక్కువగా నువ్వు ప్రయాసపడనవసరం లేదు. అందిన దానితోనే తృప్తిగా జీవించేందుకు అలవాటు పడుతూ ఉండు. నా నామస్మరణతో నీ మనసులో ప్రతినిత్యము కూడా సాయి నామస్మరణను నింపుకుంటే జరిగేదంతా కూడా నీకు అనుకూలంగా మంచిగానే జరుగుతుంది. అంతేకాని ప్రతి చిన్న విషయానికి కూడా భగవంతుడు కిందకు వచ్చి మరీ మీ వేలు పట్టుకుని మరీ నడిపించడు. భగవంతుడు సృష్టిస్తాడు, ఈ సృష్టికి గమనాన్ని నేర్పిస్తాడు. ఆ గమనం తీసుకునే నిర్ణయాల ద్వారానే ఈ సృష్టికి ప్రతి సృష్టి జరుగుతుంది. ఎవరో కొందరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి మరలా చెడు చేయనవసరమే లేదు, వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చేమో, కాసేపు తర్వాత మరలా నీరు తేరుకొని నిర్మలంగా ఉండడం లేదా? కానీ రాయి మాత్రం ఎప్పటికీ కూడా నీటి అడుగునే ఉండిపోతుంది. కాబట్టి ఎవరో నీకు చెడు చేశారని, వారి వలన నువ్వు నీ జీవితం కూడా కోల్పోయావని ఇలా ప్రతిరోజు ఆలోచిస్తూ నీ ఆలోచనలతో నీ మనసును కష్టపెట్టుకోనవసరం లేదు. ఎవరైతే నీకు చెడు చేశారో వారికి కాలం అనేది తప్పకుండా గొప్ప గుణపాఠం నేర్పించే తీరుతుంది. ఇక నాకెవ్వరూ లేరు, నేను ఒంటరిగా మిగిలిపోయానని మాత్రం అస్సలు నిరాశపడనవసరం లేదు. ఎందుకంటే నీ వెంట నీడలా నేనెప్పుడూ ఉంటానని గుర్తుంచుకో. నీ బాధలకు ఒక కారణం ఉంటుంది, నీ కష్టాలకు కూడా ఒక ఉద్దేశం ఉంటుంది. కాబట్టి ఓర్పు వహించు, తొందరపడనవసరం లేదు. నీ వెంటే నేనుంటాను. చిత్తశుద్ధితో సదుద్దేశంతో కర్మలను ఎప్ సక్రమంగా ఆచరిస్తూ ఉంటే నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కూడా నీపైనే ఉంటాయి. నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటి బొట్టుకి ఏదో ఒక రోజు తప్పకుండా నీకు ఏదో ఒక సమాధానం అయితే ఇచ్చే తీరుతాను. అది నువ్వు ఆనందించేటటువంటి సమాధానమే నీ వద్దకు వచ్చేలా చేస్తాను. నువ్వు చేసినటువంటి ప్రతి త్యాగాన్ని నేను చూశాను. ఏదీ కూడా వ్యర్థం కాకుండా చూసుకుంటాను. నాపై నమ్మకం కలిగి ఉండు. నా ఆశీస్సులు నీకు మెండుగా ఉన్నాయి. కాలం పెట్టే ప్రతి పరీక్షకు ఓర్పు వహించు. విచారాన్ని వదిలిపెట్టి భగవంతునిపై నమ్మకాన్ని ఉంచు. ఓర్పుతో ఉండు. నువ్వు కేవలం నిమిత్త మాత్రుడవే. సర్వము కూడా ఆ భగవంతుడే జరిపిస్తాడు. సకలము కూడా చక్కబడుతుంది. నేను చెబుతున్నాను, నీకు అంతా కూడా నీ జీవితంలో నువ్వు నష్టపోయిన దానికంటే కూడా ఎక్కువ లాభాన్ని నువ్వు తప్పక పొందుతావు. ఇప్పటికే చాలా కాలం నుండి యుద్ధం చేస్తావుగా, ఇక ఇది ఇంకా కఠినమైనటువంటి రహదారి. నువ్వు అలసిపోయి విసుగు చెందుతున్నా సరే కాలం అనేది నీకు అడుగడుగునా పరీక్షలు పెడుతూనే ఉంటుంది. ఆ పరీక్షలో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. ఎందుకంటే నీకు అండగా నేనున్నాను కాబట్టి. ప్రతి విజయం నీకు ఒక మంచి మార్గాన్ని సూచించేలా చేస్తాను. మంచి రోజుల ప్రారంభానికి చెడు రోజుల ముగింపుకు తప్పకుండా ఒక సమయం అంటూ ఉంటుంది అని అంటారు కదా. ఇక నీకు మంచి రోజుల ప్రారంభానికి మంచి సమయం రాబోతుంది. ఆ సమయం వచ్చే వరకు కాస్త ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. నీ వంతు నువ్వు నీ మనసును కష్టపెట్టుకోకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడుపుతూ ప్రశాంతమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. ఇది మాత్రం కేవలం నీ చేతుల్లో ఉన్నటువంటి పని. ఇప్పటికైనా ఈ సాయి మాటలను ఆలకించి నీ బాధ్యతలు, విచారాలు అన్నీ కూడా నాపై వేసి నిశ్చితంగా ఉండనే చెబుతున్నాను. నీ వలన ఏ పని ఏ సమయంలో ఎప్పుడు జరగాలో అప్పుడు నేను తప్పకుండా జరిపించి తీరుతాను. భగవంతుడు నీ చేత జరిపించే తీరుతాడు. నువ్వు చేయవలసిందల్లా కూడా ఫలితం ఆశించకుండా నీ సత్కర్మలు నువ్వు చేసుకుంటూ వెళ్ళడమే. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనను చేరుకునే మార్గాన్ని కూడా అతనే చూపిస్తాడు. అవును, ఇది నిజం. ఆ సమయం వస్తే క్షణం కూడా పట్టకుండా మీకున్నటువంటి మనోభీష్టాలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత ఆ భగవంతుడు తీసుకుంటాడు. నన్ను నమ్మి నీ మనసులో ఉన్నటువంటి కష్టాన్నంతా బయటకు పంపించి నీ మనసు ప్రశాంతమైనటువంటి వాతావరణానికి గురి చేసే విధంగా మంచి మంచి ఆలోచనలతో మంచి మంచి పుస్తకాలను చదువుతూ నీ ఆలోచనలన్నీ కూడా పవిత్రంగా ఉండేలా చూసుకో. అలాగే ప్రశాంతంగా ఉండేలా చూసుకో. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.